Welcome to I N B news. తన ఎదుగుదలను అడ్డుకోవడానికి ప్రత్యర్థులు నీచమైన రాజకీయాలకు పాల్పడుతున్నారు. తనపై అక్రమ కేసులు బనాయించారని బీజేపీ పార్టీ జిల్లా అధ్యక్షులు నెల్లూరి కోటేశ్వరరావు మండిపడ్డారు. ఖమ్మంలో పార్టీకి పెరుగుతున్న ప్రజాదరణను చూసి తట్టుకోలేక కొంతమంది దుష్టశక్తులు ఏకమై తన వ్యక్తిత్వాన్ని దెబ్బతీయాలని చూస్తున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఖమ్మం భారతీయ జనతా పార్టీ జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. వివాదాస్పద కంపెనీలో తనకు భాగస్వామ్యం ఉందని వస్తున్న వార్తలను ఆయన తీవ్రంగా ఖండించారు. సదరు కంపెనీలో నాకు ఎటువంటి వాటా లేదు, ఎటువంటి భాగస్వామ్యం లేదు. కేవలం ఆ కంపెనీ వ్యక్తులు నాకు తెలుసు అన్న కారణంతో నన్ను ఈ కేసులోకి లాగటం అత్యంత దురదృష్టకరం అని ఆయన స్పష్టం చేశారు. ప్రస్తుతం పరిస్థితులపై స్పందిస్తూ, ధర్మం ఎప్పుడూ నిజాయితీ పక్షాన ఉంటుంది. తాత్కాలికంగా అధర్మం గెలిచినట్టు అనిపించినా తుది విజయం మాత్రం నిత్యానిదే అవుతుంది అని వ్యాఖ్యానించారు. చట్టంపై మరియు పోలీసు వ్యవస్థపై తమకు పూర్తి నమ్మకం ఉందని, విచారణలో భాగంగా పోలీసులు అడిగితే ప్రతి ప్రశ్నకు సమాధానమిస్తామని, పూర్తి స్థాయిలో సహకరిస్తామని ఆయన తెలిపారు.
మీడియా మిత్రులకు, అలాగే ఈ ప్రెస్ మీట్లో పాల్గొన్నటువంటి భారతీయ జనతా పార్టీ జిల్లా పదాధికారులకు, ముఖ్య నాయకులందరూ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, గత నిన్న సాయంత్రం నుంచి ఉప్పల్ పిఎస్లో జీరో ఎఫ్ఐఆర్ నమోదైంది. సిరిగోల్డ్ సిఎండి కూసంపూడి రవీంద్ర గారు, దాంతోపాటు నా పేరును కూడా కలుపుతూ జీరో ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. దీంట్లో నేను రాజకీయంలోకి వచ్చిందే ప్రజాసేవ చేయడానికి, ప్రజలని ఆదుకోవడానికి, పేద ప్రజల యొక్క మెరుగైన జీవితాన్ని అందించడానికి, పేద ప్రజలకి దేశం కోసం దేశం కోసం దేశం కోసం ధర్మం కోసం మేము ప్రతినిత్యం పాటుపడతాం. ఇక రాజకీయంలో ఇలాంటి విమర్శలు సర్వసాధారణం అయినప్పటికి కూడా కావాలని ఇక్కడ పార్టీ ఎదుగుతున్న తీరు, పార్టీకి వస్తున్నటువంటి ఆదరణ, ఇవి చూసినటువంటి కొంతమంది కొన్ని దుష్టశక్తులు కలిసి నా పైన కుట్ర చేసి ఈ యొక్క తప్పుడు కేసు నమోదు చేయడానికి ప్రయత్నం చేశారు. ధర్మం ఎప్పుడూ నిజాయితీ పక్షాన ఉంటుంది. ఒక అధర్మం ఒక అడుగు ముందుండొచ్చు, కానీ చివరికి ధర్మమే గెలుస్తుంది. వాళ్ళు పెట్టినటువంటి ఆ ఒక కంపెనీలో నాకు ఎటువంటి భాగస్వామ్యం లేదు, పార్ట్నర్షిప్ లేదు. వారు మాకు తెలుసు. అంత మాత్రాన దాన్ని సాకుగా చూపించి తప్పుడు కేసులు పెడితే మేము చట్టపరంగా వాటిని ఎదుర్కొంటాం. మేము చట్టానికి, యొక్క పోలీస్ వ్యవస్థకి పూర్తి స్థాయిలో సహకరిస్తాం. దాన్ని ఎదుర్కొని నిజాయితీగా మేము బయటకు వస్తాం. ఇక్కడ అందరికి కూడా మా యొక్క మిత్రులకు, శ్రేయోభిలాషులకి, ఖమ్మం ప్రజానికానికి అందరికి కూడా నేను ఈ సందర్భంగా విన్నవించేది, దీన్ని పూర్తిగా నేను ఖండిస్తున్నా వాళ్ళు పెట్టినటువంటి ఈ తప్పుడు కేసుని, తప్పుడు ఆరోపణల్ని. ఇది నా ఎదుగుదల చూడలేక వ్యక్తిగతంగా నన్ను టార్గెట్ చేస్తూ నా యొక్క శత్రువులందరూ కూడా కుమ్మక్కయ్యి ఈ కేసు పెట్టడం అనేది జరిగింది. నాకు కానీ ఆ కంపెనీలో ఎటువంటి వాటా కానీ భాగస్వామ్యం కానీ లేదని మీడియా సందర్భంగా నేను తెలియజేస్తూ, ఏదైతే దురుద్దేశపూర్వకంగా నా మీద తప్పుడు కేసులు పెట్టారో వాళ్ళపైన కూడా చట్టపరమైన చర్యలు తీసుకుంటాం. దీన్ని ఇంతటితో వదిలిపెట్టాం. ఎందుకంటే రాజకీయ నాయకులు ప్రజా జీవితాల్లో ఉంటారు. వారిపైన ఒకసారి ఆరోపణ చేసుకునేటప్పుడు ఒకటికి నాలుగు సార్లు పరిశీలించుకోవాలి. నా జీవితం చూసుకున్నా కానీ ఇప్పటివరకు కూడా మేము ఎటువంటి ఇలాంటి తప్పుడు కేసులు నా మీద ఇంతవరకు లేవు. అధ్యక్షులైన తర్వాత శత్రువులు ఉంటారు. వారందరూ కలిసి కుట్ర చేసి నా మీద ఈ యొక్క తప్పుడు కేసులు బనాయించారు. వారికి చట్టపరమైన చర్యలు వారిపైన తీసుకుంటాం. వాళ్ళకు కూడా కఠినమైన శిక్షలు పడే వరకు కూడా మేమేమి ఊరుకోము. అలాగే నా పైన తప్పుడు ప్రచారం చేసే ప్రతి ఒక్కళ్ళ పైన నేను చట్టపరమైన చర్యలు తీసుకుంటా. దీన్ని మీకు అందరికీ కూడా మీ ద్వారా ప్రజానీకానికి చెప్పడం కోసం ఈ యొక్క ప్రెస్ మీట్ పెట్టాము. ఈ విచారణ, తదుపరి విచారణ వాళ్ళు ఎక్కడికి పిలిచినా కానీ పోలీసులు కూడా వాళ్ళకి సహకరిస్తాం. మేమందరం ఇక్కడే ఉన్నాం. దీనిపైన నా పైన ఏదైతే నా యొక్క ఆత్మగౌరవాన్ని, నా యొక్క ఆత్మాభిమానాన్ని దెబ్బతీసేలా ఈ తప్పుడు కేసులు పెట్టారో వాళ్ళపైన కూడా డిఫర్మెంట్ సూట్ వేస్తాం. వాళ్ళతో కూడా నష్టపరిహారాన్ని కట్టించే వరకు కూడా దీన్ని వదిలిపెట్టనని ఈ యొక్క మీడియా ముఖంగా మీ అందరికీ తెలియజేస్తూ.